అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం, సుస్వాగతం. దోశ పిండి లేనప్పుడు మరియు పిండి రుబ్బే పని లేకుండా ఇలా ఇన్స్టెంట్గా దోశలు వేసి చూడండి. బ్యాచిలర్స్కి మరియు వర్కింగ్ ఉమెన్స్ కూడా instant dosa recipe చాలా బాగా యూస్ అవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక కప్పు బియ్య పిండి తీసుకోవాలి. సేమ్ అదే కప్పుతో సూజీ రవ్వను తీసుకోవాలి. పావు కప్పు శనగపిండి తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి వాటర్ వేస్తూ దోశ పిండి మాదిరిగా వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. మూత పెట్టి ఒక అరగంట సేపు రెస్ట్ ఇవ్వాలి. బ్యాటర్ థిక్గా ఉన్నట్లయితే మరికొంత వాటర్ని యాడ్ చేయవచ్చు. బ్యాటర్ అనేది వీడియోలో చూపించిన మాదిరిగా ఉండాలి. పొయ్యి మీద పెనం పెట్టి ఆయిల్ వేసి అట్లకాడ సహాయంతో స్ప్రెడ్ చేయాలి. దోశ బ్యాటర్ను కొద్దిగా వేసి చిట్టి దోశలను వేయాలి. మేము దోశలు వేస్తే స్టార్టింగ్ ప్రతిసారి చిట్టి దోశలు వేస్తాము. ఇలా వేసిన తర్వాత బ్యాటర్ని గరిటె సహాయంతో తీసుకొని పెనం మీద రౌండ్గా వేయాలి. గ్యాప్లు ఏమైనా ఉన్నట్లయితే ఫిల్ చేయాలి. సూజీ కనుక మందంగా ఉన్నట్లయితే కంపల్సరీగా మిక్సీ పట్టాలి. చుట్టూ ఆయిల్ వేసి కాలిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సైడ్స్ ఓపెన్ చేసి అట్టును టర్న్ చేయాలి. రెండో వైపు వేగిన తర్వాత సర్వింగ్ ప్లేట్లో తీసుకోండి. నెక్స్ట్ ఉసిరికాయ అల్లం పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా ఉసిరికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబివ్వాలి. అల్లాన్ని తీసుకొని పై తోలు తీసి సన్న ముక్కలు కట్ చేయాలి. ఇక్కడ నేను అల్లము పావు కప్పు తీసుకున్నాను. ఉసిరికాయ తురుమును పావు కప్పు తీసుకున్నాను. రెండు వెల్లుల్లిపాయలు, పావు కప్పు కారము, పావు కప్పు కన్నా కొంచెం తక్కువ సాల్ట్, టాటా సాల్ట్ తీసుకున్నాను. మీరు యూజ్ చేసే ఏ సాల్ట్ అయినా తీసుకోవచ్చు, టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. పావు కప్పు బెల్లంను వేయాలి. మెత్తగా మిక్సీ పట్టాలి. దీన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. ఒక కళాయి తీసుకొని పొయ్యి మీద పెట్టి దానిలో ఆయిల్ వేసి తాలింపు దినుసులు మరియు కరివేపాకు వేసి వేగనివ్వాలి. వేగిన తాలింపును బౌల్లో తీసుకున్న పచ్చట్లో వేయాలి. ఈ పచ్చడి అనేది రైస్లోకి బాగుంటుంది. ఇడ్లీలోకి మరియు దోశలోకి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. గట్టిగా ఉన్న పచ్చడిని ఒక బౌల్లో తీసుకోవాలి. జార్లో కొద్దిగా వాటర్ వేసి స్పూన్ సహాయంతో ఒకసారి కలిపి ఆ వాటర్ని కూడా ముందుగా తీసి ఉంచిన పచ్చడి బౌల్లోకి వేసి కలపాలి. దోశల్లోకి మరియు ఇడ్లీలోకి యూస్ చేయవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.